తెలుగులో అందరికీ నమస్కారం ఇక్కడికి మీడియా సమావేశానికి ఇచ్చేసిన పత్రికా ప్రతినిధులు మీడియా ఛానల్ వారికి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు నిన్న కాదుకు మొన్న కౌన్సిల్ మీటింగు వాయిదా పడ్డం ప్రజల పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు ఒక చిన్న హెల్త్ ఇష్యూ వల్ల చైర్పర్సన్గా గారు వల్ల మీటింగ్ వాయిదా పడింది ఆమె ఈరోజు వచ్చిన దానివల్ల లేదంటే నిన్నే ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళం నేను బయట ఉన్నాను ఈరోజు వచ్చిన దానికి చెప్తా ఉన్నాము ఆ ఒక చిన్న విషయాన్ని పట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు నిన్న ఇది అవాకులు జవాకులు పేరుతో కౌన్సర్లకు బాగా పరిష్కారాలు వాళ్ళ మధ్యలో గొడవలు అయినాయి కబ్జాలు చేసినారు జాగాలు పంచుకున్నారు ఏదేదో పనికైనా మాట్లాడితే వాళ్ళ సంస్కృతిని మాపై ఉంచే ప్రయత్నం చేసినారు మీలాగా మేము కొత్తపేట బ్యాచ్ పాతపేట బ్యాచ్ గంటావురు కాలనీలోకి బ్యాచ్ పురపల్లి కాలనీలో ఒక బ్యాచ్ గడ్డూరు కాలనీలో ఒక బ్యాచ్ లేదు మేమే మీ ఆడ సెటిల్మెంట్లు చేయలేదు ఏదైనా ఉంటే మీరు చూపించండి అంతేగాని ఒక చిన్న విషయానికి లేని రాజధాంతం చేసి మీడియాలో ఫోకస్ కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా పదకొండు సీట్లు వచ్చినాయని మీరు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినా ఈవీఎంలలో గెలిచిన ఎమ్మెల్యేలు మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీద ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచి ఈరోజు ఏదైతే ప్రజా ఆదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి మీది కాదు దయచేసి మీరు గురువింద సామెత చెప్పినట్లుగా ప్రవర్తించద్దండి మా కౌన్సిలర్లందరూ మేమందరూ కలిసికట్టుగా ఉన్నాము మాకు ఎటువంటి ఇబ్బందులు సమస్యలు లేవు మేమంతా బాగున్నాము ఊరికే మీ అభిప్రాయాన్ని అంతా కూడా మాపై వృద్ధి మీరు పలచన కావద్దని మీ అందరికి కూడా తెలియజేస్తాం అందరికీ నమస్కారం మొన్నట పల్లెటూర్పూర్ పాలక సంఘంలో జరిగినటువంటి వాయిదా మున్సిపల్ మీటింగ్ వాయిదా గురించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మున్సిపల్ కౌన్సిలర్ అయితే కార్యకర్తలందరూ కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మున్సిపల్ చైర్మన్ గారు ఆ రోజు ఆరోగ్య రీత్యా వల్ల రాలేక మున్సిపల్ కమిషన్ ఫోన్ చేసి ఈ మీటింగ్ వాయిదా వేసిందిగా ఎప్పుడైతే మున్సిపల్ చైర్మన్ గారు చెప్పిన తర్వాత మున్సిపల్ కమిషనర్ ప్రతి కౌన్సిల్ ఫోన్ చేసి మీటింగ్ లేదు మీటింగ్ పోస్ట్ పోనీది రెండు రోజుల తర్వాత మీటింగ్ పెడతారంట అని చెప్పినారు తర్వాత ఏమైందో ఏం జరిగిందో తెలీదు కానీ అతనికి ఎవరు చెప్పినారో తెలియదు నలుగురు మంది తెలుగుదేశం పార్టీ కౌన్సిల్ పిలిపించి మీటింగ్ జరిపించినారు ఏ భారతదేశ రాజ్యాంగంలో కూడా మున్సిపల్ చైర్మన్కి పూర్తి అధికారాలు ఉంటాయి మీటింగ్ జరిపించేదానికి బాడీ నిర్వహించి ఏ విధంగా ప్రజా సమస్యలు అయితే ఏ విధంగా అజెండా రూపంలో మనం పొందుపరుస్తామో ప్రతిదీ కూడా చర్చించడానికి ఒక వేదిక ఏర్పాటు చేసుకొని మున్సిపల్ మున్సిపల్ సమావేశం జరిపించే హక్కు పూర్తి సర్వ హక్కులు మున్సిపల్ చైర్మన్ గా ఉంటుంది అలాంటి హక్కుని అతను మున్సిపల్ కమిషన్ అయినటువంటి రమణారెడ్డి గారు ఆయన ఏం చేశారంటే ఆ హక్కుని మా పూర్తిగా కాలరాసి అతనే పూర్తిగా చేతులు తీసుకుని మీటింగ్ జరిపించినారు ఇది భారతదేశంలో కానీ ప్రపంచ చరిత్ర కూడా ఎక్కడ కూడా ఒక మున్సిపల్ కమిషనర్ మీటింగ్ నిర్వహించే హక్కు ఎక్కడ లేదు అతనికి ఎవరు ఆ హక్కు కల్పించినారనేది మేమందరూ కూడా అతని మీద ప్రతివేమో చర్య తీసుకుని అతని మీద హైకమాండ్ కలెక్టర్ గారికి తర్వాత గవర్నమెంట్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కంప్లైంట్ చేస్తాము తొందరలోనే అతను ఏ హక్కుతో ఏ అధికారంతో చేశారని మేమందరం ప్రశ్నిస్తున్నాము అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు కౌన్సిల్ కూడా మున్సిపల్ వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ విమర్శించడం జరిగింది అతను వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్గా ఇక్కడ ఎన్నిక అక్కడికి వెళ్ళి ఏ స్వభావం కోసం వెళ్ళారైతే అతను వాళ్ళకి తేలాలి ఒక ఒక కౌన్సిలర్ అయితే మన కొత్తపేట సంబంధించినటువంటి గాంధీనగర్ కౌన్సిలర్ ఆయన ఐదేళ్ళు ఒకసారి పార్టీ మారుతాడు ఐదేళ్ళు ఒకసారి వాటు మారుతా ఉంటాడు ఆయన కూడా మమ్మల్ని విమర్శిస్తాడు ఒక ఒక తట్ట ఒక తట్ట మొన్నే లేదు వార్డులు ఈ రోజు ఈ రోజు వార్డులు వెళ్ళమని చెప్పండి ఆయన ఏ విధంగా బుద్ధి చెప్తారనేది ఐదు సంవత్సరాలు ఒకసారి పార్టీ మారుస్తాడు ఐదు సంవత్సరాలు ఒకసారి వార్డు మారుస్తాడు ఆయన కూడా అభివృద్ధి గురించి మాట్లాడతాడు ఈ రోజు పల్నూరు మున్సిపాలిటీ గురించి పద్దెనిమిది నెలలు అవుతాను ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇప్పటి వరకు ఒక లక్ష రూపాయలు పల్నూరు పురపాలక సంఘంకి ఈ ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక శాసనప్పుడు తెప్పించినారా అనేది మీకు మాకు చెప్పాలి ఎందుకంటే ప్రజలు తెలియాలి మేము ఇక ఈ మున్సిపల్ పర పురపాలక సంఘంలో ఉన్న నిధులతోనే మేము అభివృద్ధి చేస్తున్నామే తప్ప గవర్నమెంట్ చే ఒక రూపాయి కూడా సింగల్ ఎంపీ కూడా ఇంతవరకు పలమేరు పురపాలక సంఘం కోటి విల ఏర్పాటు అయినప్పటి నుంచి ఇంతవరకు ఒక రూపాయి కూడా రాలేదు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు ఎక్కడ అభివృద్ధి తర్వాత మమ్మల్ని ఎలక కౌన్సిలర్లు అంటున్నారు ఇప్పుడు ఇద్దరు ఎలక్ కౌన్సిలర్లే కదా మీరు చేసుకున్న ఇద్దరు ఎలక కౌన్సిలర్లే కదా వాళ్ళు కూడా ఎలక కౌన్సలర్లు కదా ఎలక ఉండింది వాస్తవమే మున్సిపల్ మున్సిపాలిటీ ఎలాగనుంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలక ఉండింది మున్సిపాలిటీలో దాని అన్ని కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలకల మందు బట్టి మేము సంపేస్తాం ఎలకల మందు పెట్టి ఇరవై నాలుగులో మా పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలకల మందు సంపేయడం ఊరు ఎలకలేము అంగురసింహు పులిలే ఉండేది రేపు ఎలక్షన్ వచ్చినా దీటు ఎదుర్కొంటాము మేము దీటుగా దీటు ఎదుర్కొని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఏకదం జెండా మేము ఎందుకు ఇన్ని రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టలేదంటే కానీ మీ అది మీ అధినాయకుడు కూడా ఫ్రీగా వదిలేశాడు ఎవరు ఏం తిని తీ బాగా తినేసి భోజనం చేయను అని తెలుసు లెక్క రాసుకుంటాడు ఎవరు తిన్నాడు అండి మీరు పోయినా పదవి అడిగినప్పుడు బుక్కి బయట వేస్తారు నీ చిత్తా ఇది రాని వాయిన తెలివైన ఆయనకి తెలుసు ఎవరు చరిత్ర ఏమని కాబట్టి దయచేసి మీ మీ పద్ధతిలో మీరు ఉండండి మేము రెండేళ్ళు మూడేళ్ళ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి బాగా మీ గురించి మాట్లాడుతూ ఉంటున్నాము మీకు తొందరగా మా దగ్గర మాట్లాడి చేస్తున్నారు మీరు మాట్లాడండి మాట్లాడండి ఓకే రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ ఈ రోజు నుంచి బాగా స్టార్ట్ అయింది మీరు మాట్లాడడా మేము మాట్లాడదాం అభివృద్ధి గురించి మాట్లాడడా అవినీతి గురించి మాట్లాడడా ఇక్కడ ఉన్నటువంటి ఏ కార్యకర్త కార్యకర్త అయినా వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ అయినా అవినీతిలో మేము పాల్గొ అవినీతిలో మేము ఉన్నాము పలా పల జాగా మేము తినేసినాము పల కబ్జా చేసినాము అని నిరూపిస్తే మేమందరూ కూడా రాజకీయ సత్యాన్ని కూర్చుంటాం ఒకవేళ మీరు నిరూపించిపోయి మీరు కూడా రాజకీయాలు పూర్చుకోవాలి మీరు ఏమేమి చేసినారో ఈ పద్దెనిమిది నెలల్లో మాదే పెద్ద బుక్కే ఉంది పెద్ద చిత్తా ఉంది ఇప్పుడు ఇంకా ఇప్పాల్సినప్పుడు మేము చెప్తాము ఇంకా ఇంకా ఎలక్షన్ ఉన్నాయి ఇక రెండు మూడు నెలల్లో నాలుగు నెలల ఐదు నెలలు ఎలక్షన్ అప్పుడు ఇప్పుతాం దయచేసి ఆధారపడదండా మైక్ ముందు రాజు మాట్లాడే కాదు అయ్యా ఏమేమి ఇంకా మేము ఉన్నాయి కొనుక్కుంటా టైం ఏంటి మాకు కూడా మేము చూసుకోవాలి మీరు ఏమేమి చేస్తారు లాంటి టికెట్లు అమ్మండా ఏమే ఇస్కెట్ బ్యాగ్ ఆడించండా ఏమైనా మద్యము బాల్ బాల్ ఏమేమి పారించడా మదిన పల్లె ఒకసారి చూడండి తొమ్మిది గంటలకి ఎట్లుంటుందంటే తాగేసి పదకొండు నిద్రపోతా ఉంటారు ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ మద్యం మదనపల్లి రోడ్డు కాదు మద్యంపల్లి రోడ్ అదే మద్యంపల్లి రోడ్ అయిపోయింది మదనపల్లి రోడ్ కాదు ఆ విధంగా మద్యం షాపు పెట్టి విచ్చల విడిగా ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ తాగిచ్చేదే ఆరు గంటల పైన మందు పదకొండు గంటలకు వెళ్ళిన పన్ను బండ్ మందు పుష్కలం దొరుకుతుంది కాబట్టి ఆ వైన్ షాపులు పై బాగా ఎక్కడ చూసినా మందు తాగి సాయంగా పనుకుంటారో అది మీరు చేసిన అభివృద్ధి ఈ పల్మూరు మున్సిపాలిటీలో తర్వాత కొంతమంది కౌన్సిలర్లు అదే పనిగా అభివృద్ధి గురించి మాట్లాడినారు తర్వాత అవినీతి గురించి మాట్లాడారు నేను ఒక సవాల్ విసురుస్తాను మీ అందరికీ మీ తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరూ కూడా ఇక్కడ ఎవరైనా అవినీతి పాల్పడింటే ఎవరైనా జాగాలు కొట్టేసి ఉంటే కబ్జా చేసి ఉంటే నిరూపించండి మీ ప్రభుత్వమే ఉంది మీరే మీ అధికారులు ఉన్నారు మీ అధికారులు ఏం చెప్తారు చేస్తారు కాబట్టి మీరు దయచేసి ఏం చేస్తారు అధికారులు పలానాడు జాగా కొట్టేసినాడని చెప్పి తీసుకొని ప్రజలకి ఇచ్చేయండి ఆ పని చేయని మీరు దయచేసి మేము కూడా సంతోషిస్తాము ఒకవేళ మా మీదేమో ఉంటే తీసుకోండి మీరు కూడా మీకు అధికారం ఉంది కాబట్టి మాట్లాడు నుంచే మాట్లాడుతున్నాను అందరికి నమస్కారం మీడియా వాళ్ళకి పత్రిక విరేతలకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నారు అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలకి అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పినట్లుగా మన మాజీ చైర్మన్ గారు చెప్పినట్లుగా మనం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు కాబట్టి మనం వాళ్ళ మాట వాళ్ళు ఏమేమి చేశారు చేయని ఉద్దేశంతో మనం కూడా ఉండిపోయినా మాట్లాడకుండా ఇది రాను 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 మాటలు ప్రభుత్వంగానే ఉండిపోతా ఉండిపోతూ ఉన్నారు చేతులు ప్రభుత్వంగా లేదు ఇది ఈ పొద్దు వాళ్ళు తప్పులు చేసే ప్రభుత్వం వాళ్ళు పక్క పెట్టుకుని వాళ్ళు తప్పులు చేసే గుడ్డు కాల్చి మగన్ మన పైన చేస్తా వేస్తూ ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉండాలి ఎమ్మెల్యే గారు వాళ్ళు వాళ్ళు చెప్పినట్లు వింటా ఉన్నారు మంచిదే ఇన్ని తప్పులు మనం అంటున్నారు కదా మాట్లాడితే మీడియాలు మీరు ఏమంటున్నారు తప్పులు మనం చేసినాం చేయండి రుజువు చేయండి పలాన్ జాగాలు అమ్మేసినారు పలాన్ జాగాలు అమ్మేసినారు రుజువు చేయండి రుజువు చేసి మా పైన చర్యలు తీసుకోండి మాట్లాడితే జాగాలు అమ్మేసినా జాగాలు అమ్మేసినారు నిజంగా ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు కూడా నేను ఒక మాట చెప్తున్నాను హాస్పిటల్ వెనకాల తొమ్మిది ఎకరాల స్థలము గత ప్రభుత్వాల్లోనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదు దాని ముందు ప్రభుత్వాల్లో తొమ్మిది ఎకరాల స్థలం హాస్పిటల్ వెనకాల ఏమైనట్లుగా ఏమైనట్లుగా గవర్నమెంట్ స్థలం ఏమైనట్లుగా మన ఎవరో ఒక ఆయన చెప్పారు గుడియా రోడ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా కౌన్సిలర్ అనుకున్నారు అంత దురదర్శనం ఇది గతి మనకు రాలే ఎవరు అన్నారో మీరే ఎంక్వైరీ అయ్యండి నేను మా మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్తున్నాను మీరే ఎందులో అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా ఒక జాగా అమ్మింటే కూడా కఠినంగా శిక్షించండి వాళ్ళకి జైలు పంపించండి ఇంట్లో నాతో సహా మీకే తెలుస్తుంది ఎవరు అమ్మన్నారు ఎవరు ఎవరు కబ్జాలు చేసినారనేసి ఇంకోటి మాట్లాడితే గంటావారు ముంచేసినాడు తినేసినాడు ముంచేసినాడు తినేసినాడు గంటావారు గురించి మీకు ఏం తెలుసు గంటావురు కాలనీలో ఎన్ని రోజులకి నీళ్ళు వస్తాను మీకు తెలిసిన నేను పదహైదు ఏళ్ళుగా ఇన్ఛార్జ్ గా ఉన్నాను కాబట్టి అప్పటి నుంచి నా సొంత డబ్బులతో కుమార్ అన్న మున్సిపల్ చైర్మన్ ఉండినప్పుడు అప్పుడుండే ఏఈలు కమిషనర్ పిలుచుకొని పోయి నా సొంత డబ్బుతో సొంత డబ్బుతో కనీసం అంటే ఆడ ఒక మొత్తం మూడు వార్డులకు పైప్ లైన్ ముప్పై లక్షల రూపాయలు నా సొంత డబ్బు ఖర్చు పెట్టాను మున్సిపాలిటీలో కూడా చెక్ చేయండి ఏమన్నా బిల్లులు ఉన్నాయి జాఫర్ ఏమన్నా చేసుకున్నాడేమో అనేసి ఇంటింటికి కుళాయిలు ఇప్పించినాను రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో రెండు వందల రూపాయలకి కుళాయి అనేసి ఇంటింటికి నా సొంత డబ్బులతో పైప్ లైన్ లేపించి నా సొంత డబ్బులతో పైప్ లైన్ లేపించి నేను ఇంటింటికి కుళాయిలు ఇప్పించినాను మళ్ళాక పందులు తిరుగుతా ఉండే గంటావూరు కాలనీలో ఆ పక్క లాస్ట్ లో కాలనీలో పందులు తిరుగుతా ఉండే ఒక సెట్ సలం ఇస్తా ఉంటే మన వాటిలో ఉండే వాళ్ళకి ఏదో ఇవ్వలే ఎక్కువ ఇవ్వలే చేయాలా అనే ఉద్దేశంతో నేను గతం మన మాజీ ఎమ్మెల్యే గారితో చెప్పి అడవిగా ఉంటే అడవిగా ఉంటే మొత్తం క్లీన్ చేసి తొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై ఇంటి స్థలాల్లో మన దీంట్లో రెవెన్యూ ద్వారా సచివాలయాల్లో అప్లై చేసి పేరు ఎంఆర్ఆర్ గారు పులికి వాళ్ళకి చీటీలు ఎత్తించినాం వాళ్ళకి వచ్చింది నెంబర్తో సహా ఇంటి జాగ్రత్తలు ఇప్పించినాం మనము ఈ రోజు చెప్తారు జాఫర్ అమ్మ జాఫర్ అంత దురదృష్టం పట్టలేదు ఇంకా కాదంటే పది మంది పెట్టే ఉద్దేశమే కానీ పది మంది సొత్తు తినే ఉద్దేశం ఇప్పుడు సవాల్ చేస్తా ఉన్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా ఈ నేను లెవెల్ చేసి ఇస్పిటల్ వచ్చిన తర్వాత ఎన్ని పిల్లలు మీరు అమ్మారా నేను రుజువు చేపిస్తాను ఎన్క్వైరీ చేయండి జాఫర్ అనేవాడు ఏడన్నా జాగాలు అమ్మాడా అంతా మీరు ఏం కఠినంగా శిక్షిస్తా శిక్షించండి నా సిద్ధం లేదు మీరు ఈ పదహైదు నెలల్లో మీరు ఎన్ని జాగాలు అమ్ముతా ఉన్నారు గంటావర్లో నేను రుజువు చేపించేదా మీరు ఏమేమి అక్రమణాలు చేస్తారు రుచి కరెక్షన్ కరప్షన్ తీయాలంటే భయపడతా ఉండ్రీ ఈ పత్తు సచివాలయంలో పరిస్థితి ఏమి ఒక పింఛన్ పెట్టాలంటే పరిస్థితి ఏమి ఒక రేషన్ కార్డు కావాలంటే ఏమి ఉండీలు పెట్టేసినారు ఉండీలు ఏమ్రా అంటే మాకు ఇన్ఛార్జ్ ఉన్నాయా వాళ్ళు గీవాళ్ళ అంటున్నారు మీరు ఎవరికన్నా ఐదేళ్ళు గత ప్రభుత్వంలో కనుక్కోండి గంటారు సచివాలయంలో కనీసం అంటే తొమ్మిది వందల ఇంటి సలాలు రేషన్ షాపులు కనీసం అంటే రేషన్ కార్డులు ఒక ఐదు వందల కార్డులు ఇప్పించిండం ఏడన ఒక రూపాయి కరప్షన్ పాటుపడ్డా చూడండి ఈ పొద్దు మాట్లాడితే వైఎస్ఆర్ కౌన్సిలర్ తిని ఆర్ కౌన్సిలర్ మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రుజువు చేయండి కఠినంగా శిక్షించండా ప్రభుత్వం మీద మీరు చెప్పినట్లు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా ఉండదు మీరు చెప్పినట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంకా ఉండదు ఒకవేళ నేను కూడా కానీ నా కూడా కానీ ఏదన్నా తప్పు చేయంటే మీరు కఠినంగా పనికిరాని పనులు మీరు పదహారు మీరు పదహారు నెలలుగా మీరు చేసుకుంటూ హాస్పిటల్ తొమ్మిది ఎకరాలు జాగాలు అమ్మేసి తొమ్మిది ఎకరాలు స్థలం అమ్మేసి మీరు గతంలో ఈ రోజు మా పైన బట్టకాల్సి మొగం కలిస్తా మొగం తుడుస్తూ ఉన్నారా మీరు మీరు ఇప్పుడు కూడా సరే నేను డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి అడుగుతున్నాను నేను అనా మేము గానా తప్పు చేయండి మీరు కఠినంగా శిక్షించే దాన్ని మేము సిద్ధము మీ ఊళ్ళో చేస్తా ఉండే అరాక్షలు గంటా ఊరులో వచ్చి మీరే కనుక్కోండి మేము రెడీ చేయని సత్తాలు అప్పుడు ఉండే కలెక్టర్ గారు తొమ్మిది వందల ఎనభై పట్టాలు సంతకాలు చేసిన సంతకాలు కూడా ఉన్నాయి దాని భాగంగానే పన్నెండు రెండు వందల పన్నెండు పట్టాలు గట్టూరులో వచ్చిన పట్టాలు ఇక్కడ మార్చియండి అని అది కూడా చెప్పాము ఆ పట్టాలు కూడా ఎంఆర్ఆర్ ఆఫీస్ లోన్మగ్ చిన్న పేపర్ కూడా నా దగ్గర ఉండదు ఆ పట్టాలు మార్చి ఎక్కడ మనకు అమ్ముకునే దానికి అవకాశం ఉండదు అనే ఉద్దేశంతో ఆ జాగాలు కూడా ఆ కూడా ఇంద్రమా కాలనీలో ఇన్ఛార్జ్ ఏమి ఇన్చార్జు జాగాలు ఏడా చూసి అమ్ముకునేది గడ్డూర్ ఇదో వైఎస్ఆర్ నగర్ లో ఆడిపోయేది ఏమి కనీసము నీళ్లు పోయి వంకలుగా కోసుకుని పోయితా ఉంటారు రోడ్లు మీకు అది లెవెల్ చేయడానికి లేదు ఆ గంట జనాలు అడగండి ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి జేసీబీ ఆ వార్డు కోసం జేసిబి నా కొని పెట్టేయండి నేను రోడ్లు కాలు లెవెల్ చేయడానికి ఇప్పుడు పై చూడండి సైకిల్ పోయేదానికి కష్టంగా ఉండాలి మీరు ఏదో పొట్ చేస్తారు చేస్తారు అనేసి మనం కూడా ఎదురు చూసినాం మీరు ఏదో చేస్తారు పడతారు అనేసి ఇప్పుడు వరకు కూడా పదహారు నెలలు అయింది మీరు ప్రభుత్వం పదహారు పదిహేడు నెలలు అయింది ఇప్పుడు మీరు ఒక అరకిలో సిమెంట్ కలిపి చేశారా ఏదైనా ఒకే ఒక పది రూపాయల అభివృద్ధి పని చేశారా మీరు గంటావారులో కానీ పనన్న టౌన్ లో కూడా కానీ మాట్లాడుతా అప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు నేను గంటా వారు కానీ దత్తకు తీసుకుంటానని నేను కూడా సంతోషం పడ్డాను నేను చెడిపోతే కూడా పోనీ మా వాళ్ళు ఆయన దత్తకు తీసుకొని ఊరంతా డెవలప్మెంట్ అవుతుంది అనేసి ఆ రోజుపైన ఇప్పుడు వరకు రానేయలే పాపం ఆయన ఇదంతా ఆలోచించండి ఊరికే ప్రజలు నమ్మారని మీ మాటలు ఏ ఊరు నమ్మరు మీ బుద్ధి ఇప్పుడే అర్థమైపోయింది మీ బుద్ధి మీ స్వేచ్ఛలు మీరు చేస్తా ఉన్న పనులు ఇప్పుడే జనాలకు అర్థమైపోయింది మాట్లాడితే ఎలక్షన్ ఎలక్షన్ రాండే దమ్ము ధైర్యం చెప్తున్నారు కదా అట్లే తెలుసుకుందాం ప్రజాశాతంలో పోతాము మున్సిపాలిటీ ఎలక్షన్ జరిపిస్తారు కదా జరిపించింది జనాలు ఎవరికి ఆదరిస్తా అది కూడా చూద్దాం మల్లంక మనం అందరూ గెలిచి జగన్ అన్న జెండా మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ మల్లంక చేసుకుంటాము రాబోయే ఎలక్షన్ ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం నిలబెట్టుకుంటాం అందరికి నమస్కారం இந்த <coughs> <coughs>